గత వారం రోజులుగా narendra modi ఎన్నికల ప్రచారం, మరీ ముఖ్యంగా మొదటి దశ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల ప్రచారంలో ఆయన వాడుతున్న భాష, ఆయన మాట్లాడుతున్న మాటలు అత్యంత తీవ్రమైన, అప్రజాస్వామికమైన, రాజ్యాంగ వ్యతిరేకమైన వైఖరిని ప్రకటిస్తున్నాయి. మొదటి ద దశ ఎన్నికలు ఏప్రిల్ పదహారున అయిపోయిన తర్వాత ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ప్రారంభించి ఆయన అనేక చోట్ల congress మేనిఫెస్టోను ఉద్దేశించి, congress మేనిఫెస్టోలో ఈ విషయాలు చెప్పారు, వీటి ఇవి మీకు అంగీకారమేనా అని ప్రజలను అడుగుతున్నాడు.
In an election rally in the western state of Rajasthan on
congress का मैनिफेस्टो कह रहा है,
congress మేనిఫెస్టోలో ఉన్నాయని ఆయన చెప్తున్న మాటలేవి congress మేనిఫెస్టోలో లేవు. ఇది పచ్చి అబద్ధం. అది ఒక అంశం. రెండో అంశం, congress మేనిఫెస్టో ముస్లింలకు మొదటి హక్కుగా ఈ దేశంలోని సంపదను అప్పగించదలిచింది అనే మాటను మరింత దిగజారుడు భాషలో స్త్రీలను ఉద్దేశించి అక్కచెల్లెళ్ల అమ్మల మంగళసూత్రాలను తీసి అది ముస్లింలకు అప్పగిస్తారు, బంగారం లెక్క పెడతారు, లెక్కబెట్టి అప్పగిస్తారు అని మొదట రాజస్థాన్లోని బాన్స్వాడాలో, జలోర్లో అన్నాడు.
ये congress का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे। मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाएंगे, मैं कहने आया हूं।
ఆ అక్కడి నుంచి దేశవ్యాప్తంగా తీవ్రమైన నిరసన వచ్చింది. ఎలక్షన్ కమిషన్కు అనేక మంది, అనేక రాజకీయ పార్టీలు, వ్యక్తులు, మేధావులు ఇది తీవ్రంగా అభిశంసించవలసిన విషయం, ఖండించవలసిన విషయం, మీరు వెంటనే నోటీసులు ఇవ్వండి అని కూడా ఎలక్షన్ కమిషన్కు విజ్ఞప్తులు పంపారు. election commission మొదటి రోజు నో కామెంట్ అన్నది, రెండో రోజు we are examining అన్నది, ఆ తర్వాత మూడు నాలుగు రోజులు గడిచింది, ఇంతవరకు ఏ చర్య తీసుకోలేదు. అదే సందర్భంలో ఇదే election commission ఈసారి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత, అంటే గత నెల రోజుల లోపల కాంగ్రెస్కు నోటీసులు జారీ చేసింది, తెలుగుదేశంకు నోటీసులు జారీ చేసింది, brs కు నోటీసులు జారీ చేసింది, ఆప్కు నోటీసులు జారీ చేసింది. వాళ్లకు మీరు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అనుచితమైన మాటలు అన్నారు, మీరు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అనుచితమైన మాటలు అన్నారు, అమర్యాదకరమైన మాటలు అన్నారు అని నోటీసులు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ స్పష్టంగా ఒక వర్గాన్ని, ఈ దేశ జనాభాలో పద్నాలుగు శాతం ఉన్న మంది, ఇరవై కోట్ల మంది, వాళ్లను పేరు పెట్టి వాళ్లకు మీ సంపద అప్పగించబోతున్నారు. అసలు మీ అనడమే, ఆయన ఒక బహిరంగ సభలో మాట్లాడుతున్నాడు. ఆ బహిరంగ సభలో ఎవరుంటారో తెలియదు. అక్కడ హిందువులు మాత్రమే ఉండాలని కాదు, అది హిందువుల సభ కాదు. హిందువులు మాత్రమే కాదు, అనేక మతాల వాళ్ళు ఉంటారు, అనేక కులాల వాళ్ళు ఉంటారు. ఇది బహుజన బహుళత్వ సమాజం. ఆ బహుళత్వ శ్రోతలు ఉంటారు. ఆ శ్రోతలను ఉద్దేశించి ఆయన చాలా స్పష్టంగా, ఇంకా దానిలో ఎగ్జామిన్ చేయవలసింది, నోటీస్ ఇవ్వవలసింది కూడా ఏమీ లేదు, బహిరంగంగా స్పష్టంగా మీ ఆస్తిని వాళ్లకు అప్పగిస్తారు అన్నాడు. ఈ మీరు వాళ్ళు, మనము ఇతరులు అనే ఈ విభజన పంతొమ్మిది వందల ముప్పైలలో hitler యూదుల పట్ల, జర్మన్ల పట్ల చేసిన విభజన. యూదుల మీద ఆ తర్వాత జరిగిన భయానకమైన హింసాకాండకు అరవై లక్షల మందిని ఊచకోత కోయడానికి కారణమైన విభజన రేఖ ఇది. అదే విభజన రేఖను ఇవాళ modi ఇక్కడ తెస్తున్నాడు. ఇది మొదటిసారి కూడా కాదు. వాళ్ళ ఆది గురువు సావర్కర్, వాళ్ళ ప్రధాన సై సిద్ధాంతకర్త గోల్వాల్కర్ తమ పుస్తకాలలోనే స్పష్టంగా రాశారు, ఈ దేశం హిందువులది మాత్రమే, హిందువులు కానివారు క్రైస్తవులు, ముస్లింలు ఈ దేశంలో ఉండదలుచుకుంటే, లేదంటే వాళ్ళు బయట దేశాలకు వెళ్ళిపోవాలి, ఉండదలుచుకుంటే రెండో తరగతి పౌరులుగా ఉండాలి అని సావర్కర్ రాశాడు, గోల్వాల్కర్ రాశాడు. ఇవాళ అదే మాటను modi మీరు రెండో జాతి పౌరులు అని చెప్తున్నాడు. వాళ్ళ మీద విద్వేషం రెచ్చగొట్టడానికి ప్రజలను ఉద్దేశించి, హిందువులను ఉద్దేశించి మీ ఆస్తి కొల్లగొట్టి పంపిస్తారు. ఇంకా విచిత్రంగా ఆయన మీద విమర్శలు వచ్చిన తర్వాత, రాజస్థాన్, జాలోర్, బాన్స్వాడాల తర్వాత విమర్శ వచ్చిన తర్వాత నిన్న మాట్లాడుతూ congress మేనిఫెస్టోలో సంపద పునఃపంపిణీ గురించి, సమానత్వం గురించి మాట్లాడారు, ఇది ప్రమాదకరం అంటున్నాడు. అంటే సమానత్వమే ప్రమాదకరం. సమానత్వ భావన భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలలో economic, political and social equality అనే మాట ఉంది. ఆర్థిక, రాజకీయ, సామాజిక సమానత్వం ఈ దేశపు ప్రజలు జాతీయోద్యమంలోనూ ఆ తర్వాత కోరుకున్న ఆదర్శం. ఆ ఆదర్శాన్ని modi బహిరంగంగా వ్యతిరేకిస్తూ ఉన్నాడు. నిజానికి ఎలక్షన్ కమిషన్కు వెన్నెముక అనేది ఉంటే, కళ్ళు చెవులు ఉంటే ఈ పాటికి చర్య తీసుకోవాల్సిన, election commission చర్య అంటే సాధారణంగా మొదలు నోటీస్ పంపుతారు, తర్వాత అభిశంసిస్తారు లేదా ఎగ్జామిన్ చేస్తారు. నిజంగా జరిగిన నేరం అన్న మాట తీవ్రమైనదైతే ఆరు సంవత్సరాల పాటు ఎన్నికల్లో పాల్గొనకుండా నిషేధిస్తారు. ఆరు సంవత్సరాలు అనేది చట్టబద్ధంగా ఎందుకు పెట్టారంటే, ఏ ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ను వ్యతిరేకిస్తున్నావో ఆ ఎన్నికలలో మాత్రమే కాకుండా తర్వాతి ఎన్నికల్లో కూడా పాల్గొనడానికి వీల్లేదు, రెండు ఎన్నికలు రద్దయిపోతాయి. అంత తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. నిజానికి భారత ఎన్నికల కమిషన్ bal thackaray విషయంలోనే అటువంటి నిర్ణయం తీసుకుంది. మనకే తెలుగు సీమ విషయంలోకి వస్తే మర్రి చెన్నారెడ్డి మీద అటువంటి చర్య తీసుకుంది. ఇవాళ modi మాత్రం అంతకు మించిన మాటలు మాట్లాడితే కూడా ఎక్కడా చర్య లేదు, నోటీస్ లేదు, పరిశీలన లేదు. అంత దుర్మార్గమైన విష విద్వేష రాజకీయాలు ఇవాళ దేశంలో వ్యాప్తిలో ఉన్నాయి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ విష రాజకీయాలు, విద్వేష రాజకీయాలు, విభజన రాజకీయాలు కొత్తది కాదు, అదేమీ ఆశ్చర్యకరం కాదు. ఆశ్చర్యకరమల్లా రాజ్యాంగబద్ధంగా ఉండవలసిన, తటస్థంగా ఉండవలసిన, పార్టీలకు అతీతంగా ఉండవలసిన ఎన్నికల సంఘం ఇంత వెన్నెముక లేని స్థితికి చేరడం. దీనికి కారణం మనందరికీ తెలుసు. ఎన్నికల కమిషన్లో ఎవరుండాలి అనే ఎంపిక కమిటీ చట్టబద్ధంగా దశాబ్దాలుగా సాగుతున్న పద్ధతి ఏమంటే, ప్రధానమంత్రి, ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ముగ్గురితో కలిసిన ఎంపిక కమిటీ వాళ్ళని నిర్ణయించాలి. ఒకరు ప్రధాని అంటే అధికార పక్షం, ఒకరు ప్రతిపక్ష నాయకుడు, కాబట్టి రెండు ఓట్లు అటొకటి ఇటొకటి పడతాయి. ప్రధాన న్యాయమూర్తిదే కీలకమైన ఓటు. ప్రధాన న్యాయమూర్తి ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి, తటస్థంగా ఉంటారు కాబట్టి ఆ తటస్థమైన ఓటే తేల్చాలి అని ఇంతకాలంగా వస్తూ ఉన్నది. దాన్ని భారతీయ జనతా పార్టీ ఆగస్టులో, గత ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో పార్లమెంట్ సమావేశాల్లో ఒక బిల్లు ప్రవేశపెట్టింది. ప్రధాన న్యాయమూర్తి ఉండనక్కర్లేదు. ఎవరుంటారు ఆ స్థానంలో? ప్రధానమంత్రి తన క్యాబినెట్ అనుచరుల నుంచి, తన మంత్రివర్గ అనుచరుల నుంచి ఒకరిని నియమిస్తారు. ఇది సుప్రీంకోర్టు తప్పుపట్టింది, ఇట్లా ఉండడానికి వీల్లేదు అన్నది అక్కడ సుప్రీం సుప్రీంకోర్టులో సాలిసిటర్ జనరల్ ప్రభుత్వం తరఫున మాట్లాడిన తుషార్ మెహతా, కేవలం ప్రధాన న్యాయమూర్తి ఉన్నంత మాత్రాన తటస్థమైపోతుందా, ఆయన కూడా పక్షం తీసుకోవచ్చు కదా అని వాదించాడు ప్రధాన న్యాయమూర్తి ముందర. అయినా ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు మార్చ్లో ఇది చెల్లదు, తప్పకుండా ప్రధాన న్యాయమూర్తి ఉండవలసిందే అని తీర్పిచ్చింది. ఆ తీర్పును తిరగదోడడానికి ఆగస్టులో బిల్లు ప్రవేశపెట్టారు. ఆగస్టులో ఆగస్ట్ సమావేశాల్లో అది పూర్తి కాలేదు. డిసెంబర్లో ప్రతిపక్ష సభ్యులందరినీ సస్పెండ్ చేసి సభలో చర్చ జరగకుండా చేసి పంతొమ్మిది బిల్లులు ఆమోదించుకున్నారు. ఆ పంతొమ్మిది బిల్లుల్లో ఈ బిల్లు కూడా ఉంది. ఇది వాళ్ళ చట్టం అయిపోయింది. చట్టం అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి తన కేబినెట్ సహచరుడైన amit shahను ఎంపిక కమిటీలో చేర్చాడు. amit shah, narendra modi, ప్రతిపక్ష నాయకుడుగా అధీర్ రంజన్ రే ముగ్గురు కూర్చొని చర్చ చేశారు. సహజంగా రెండు ఓట్లు ఉపయోగపడ్డాయి. అధీర్ రంజన్ రే డిసెంట్ నోట్ పెట్టి ఇది చాలా అన్యాయంగా జరిగింది ఈ ఎంపిక క్రమం అని అన్నాడు. అట్లా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లను ఎంపిక చేశారు.
ప్రధాన ఎన్నికల కమిషనర్ అంతకుముందే నియామకమై ఉన్నాడు. అటువంటి ఎన్నికల కమిషన్ ఏ చర్య తీసుకుంటుందని ఆశించడమే అసాధ్యమైన స్థితిలో ఉన్నాం.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ health ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.